బీసీవై పార్టీ భవిష్యత్తు ప్రణాళికల్లో సామాజిక న్యాయ సాధన, ఆర్థిక అభివృద్ధి కోసం పనిచేస్తుందని భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడి రామచంద్ర యాదవ్ అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ డెబ్బై ఐదో వార్డు ముసలినాయుడు పాలెంలో శ్రీ వంశీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత తొమ్మిది రోజులుగా నిర్వహిస్తున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి స్థానిక శ్రీకృష్ణ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీవై అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ ద్వాపర యుగంలో జన్మించిన శ్రీకృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తున్నారని, అందుకే ఆయనను తమ ఇష్టదైవంగా కొలుస్తారన్నారు. దుష్ట శిక్షణ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశానిర్దేశం చేశారని, అటువంటి మహాదేవునికి కొన్ని అవమానాలు జరుగుతున్నాయని, ఇటీవలే గుంటూరులో ఒక సినిమా నటుడు విగ్రహాన్ని శ్రీకృష్ణుని రూపంలో పెట్టారని, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఇరవై నాలుగు గంటల్లో విగ్రహాన్ని తొలగించకపోతే ఉద్యమం చేపడతామన్నారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం, రైతుల హక్కుల, యువతకు అవకాశాలు వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామన్నారు. ప్రజల భాగస్వామ్యం లేకుండా సమాజంలో నిజమైన మార్పు రాదని, అందుకు ప్రత్యామ్నాయ రాజకీయం అవసరమని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కిలాని ముసలయ్య, వంశీకృష్ణ మరియు వంశీకృష్ణ సేవా సమితి సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి శ్రీ వంశీకృష్ణ దేవాలయం ముసలయ్య గారు ముసలి రామచంద్ర యాదవ్ గారికి సన్మానం కార్యక్రమం జరుగుతుంది. సో ఒక్కసారి అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టాలండి ఒక్కసారి. చేతులు ఎవరు పెట్టకండి.
కొద్దిగా ప్రవీణ్ కట్టలే, కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి. మీరు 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 చేసి.
చేశాము. వారికి మా కమిటీ తరఫున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఈ గుడి అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్టార్ట్ చేసాము. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నమ్మి సన్యాసరావు గారు, తనయులు శ్రీనివాసరావు ఇంకా ఈ లీజు కూడా ఆ కృష్ణాష్టమి సందర్భంగా అక్కడ పెట్టడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ఈ స్థలంలో దేవాలయము నిర్వహించబడింది. సుమారు కోటి రూపాయలతో ఇది కోటి రూపాయలతో నిర్మించాము. అదే విధంగా రెండు వేల పదహారులో శంకుస్థాపన చేసి రెండు వేల పద్దెనిమిదిలో పూర్తి చేసి శ్రీ మరి పల్లా శ్రీనివాసరావు గారు హయాంలో ఇది మళ్ళీ పునర్జన్మ పెట్టి దీనికి అందరూ కూడా దీన్ని కోటి రూపాయలతో ధనసాయం చేసి నిర్మించి ఓపెనింగ్ చేసింది.
జగద్గురు జిల్లా గాజువాక నియోజకవర్గం ముసలినాయుడుపాలెంలో వెలిసిన శ్రీకృష్ణ దేవాలయంలో శ్రీ వంశీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత తొమ్మిది రోజుల నుండి జరుగుతున్న శ్రీకృష్ణ జన్మాష్టమి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలకు, కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ స్వామివారి ఆశీస్సులు అనుగ్రహము అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ చాలా ఆనందంగా ఉంది. గతంలో మనం తీసుకున్నట్టయితే శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే కేవలం ఇళ్లల్లో మనం చేసుకునే ఒక పూజా కార్యక్రమమో లేదా ఎక్కడో పెద్ద పెద్ద నగరాల్లో చిన్న చిన్న మండపాలు కట్టి చేసే కార్యక్రమం దగ్గర నుండి ఈ రోజు నగరాలు, పట్టణాలు, గ్రామాలు, మారుమూల గ్రామాల్లో కూడా శ్రీకృష్ణ దేవాలయాలు నిర్మించి, మండపాలు నిర్మించి అనేక రకాలైన పూజా కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేస్తూ సామాజిక కార్యక్రమాలు చేయడము చాలా సంతోషించదగ్గ విషయము. మరీ ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ శ్రీ వంశీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత ఎనిమిది రోజుల నుండి తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహిస్తూ ఈ రోజు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించడము చాలా ఆనందంగా ఉంది. ఆ స్వామి వారి ఆశీస్సులతో ఈ దేవాలయాలు రాబోయే రోజుల్లో ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు మరింత ఉధృతంగా ఇక్కడ జరిపే అవకాశము, ఆ శక్తిని ఆ శ్రీకృష్ణ భగవానుడు అందరికీ ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే ఆలయ కమిటీకి సంబంధించిన పెద్దలు ఈ దేవాలయ అభివృద్ధి గురించి, గతంలో ఈ దేవాలయం అభివృద్ధి కోసం కృషి చేసిన పెద్దల గురించి, కీర్తి శేషుల గురించి, ఇప్పుడు కృషి చేస్తున్న పెద్దలందరి గురించి తెలుసుకున్నందుకు నిజంగా స్వామివారి భక్తుడిగా గర్విస్తూ ఈ దేవాలయ అభివృద్ధికి సంబంధించి నా వంతు పూర్తి స్థాయి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఇప్పుడే కమిటీ సభ్యులు తెలియజేయడం జరిగింది. దేవాలయం ముందు ధ్వజస్తంభ నిర్మాణం జరగలేదు, అందరికీ ఆ సంకల్పం ఉంది అనే విషయాన్ని తెలియజేశారు. మీ అందరికీ నేను మాటిస్తున్నాను, దేవాలయానికి సంబంధించిన ధ్వజస్తంభ నిర్మాణం వెంటనే మొదలు పెట్టండి, ఆ పూర్తి స్థాయి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు మనందరికీ తెలుసు, భగవంతుడు లోకాలను ఉద్ధరించడం కోసము, రాక్షస సంహారం కోసము అనేక రకాలుగా అవతరించాడు. ఒక్క అవతారానికి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. ఒక్క అవతారంలో ఒక్కొక్క రాక్షస సంహారం చేశాడు. ప్రజలను రక్షిస్తూ దుష్టులను శిక్షించే కార్యక్రమము ఒక్క అవతారంలో ఒక్కొక్క రకంగా చేశాడు. కానీ శ్రీకృష్ణ అవతారం అనేది ఒక ప్రత్యేకమైనది.